ఈరోజు మాలి సంక్షేమ సంఘం మండల కార్యవర్గ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యవర్గ సమావేశంలో మరి మండల కమిటీని పూర్తి స్థాయిలో ఎన్నుకోవడం జరిగింది. ముఖ్యంగా ఈ మండల కమిటీలో మరి మండల అధ్యక్షునిగా మోర్లే విజయ్ గారిని, అదేవిధంగా మండల ప్రధాన కార్యదర్శిగా వసాకే హనుమంతరావు గారిని, అదేవిధంగా మండల ఉపాధ్యక్షునిగా మన ఆది శ్రీనివాస్ గారిని, దాంతోపాటు సెక్రటరీ, జాయింట్ సెక్రటరీలు, కోశాధికారి, కార్యవర్గ సభ్యులందరినీ కూడా ఎన్నుకోవడం జరిగింది. ముఖ్యంగా మరి ఏదైతే ఇప్పుడు రాబోయే స్థానిక ఎన్నికల లోపల ఈ మండల కమిటీ మొత్తం కూడా అన్ని మండలాల, మండలంలోని ఊర్లన్నీ, మాలి కులస్తులు ఉన్న ఊర్లు మొత్తం తిరిగి వీళ్ళు గ్రామ కమిటీలు వేస్తారు. ఆ గ్రామ కమిటీలలో కూడా మొత్తం మన మాలి కులస్తులు చురుగ్గా ఉన్న వాళ్ళని ఎన్నుకొని, మరి రాబోయే కాలం లోపల ఎక్కడైతే మాలి కులస్తులు అధికంగా ఉంటారో వాళ్ళకు ఎంపీటీసీ, సర్పంచ్, జెడ్పీటీసీ స్థానాలు వచ్చే విధంగా ప్రయత్నం చేయాలి. నేను మాలి సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షునిగా, అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీ సిర్పూర్ తాలూకా కన్వీనర్గా మన సిర్పూర్ తాలూకా లోపలనే తప్పకుండా మాలి కులస్తులకు ఎక్కువ సంఖ్యలో మరి ఎంపీటీసీ, సర్పంచ్లకు, జెడ్పీటీసీలకు బీఫామ్లు ఇచ్చే విధంగా నేను ప్రయత్నం చేస్తున్నా. తప్పకుండా మాలి కులస్తులందరూ, మన జిల్లాలోని మాలి కులస్తులందరూ ఐకమత్యమై రాబోయే కాలంలో మీరందరూ కూడా మరి రాజకీయంలో పాల్గొనాలి. ఎందుకంటే రాజకీయం లేకపోతే ఏమీ లేరు. ఈరోజు రాజకీయంగా, సామాజికంగా, విద్యా ఉద్యోగ పరంగా చాలా వెనుకబడిన కారణమే మనం రాజకీయ చైతన్యం లేకపోవడం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా రాజకీయ చైతన్యవంతులు కావాలి. దాని కొరకు సంఘంలో ఉన్నటువంటి విద్యావంతులు, యువకులు, చురుకైన వాళ్ళందరూ కూడా మరి ప్రతి గ్రామంలో కూడా తిరిగి మన కులాన్ని చైతన్యవంతం చేసి రాజకీయంగా ముందుకు పోయే విధంగా ప్రయత్నం చేయాలి. దాని కొరకు మేమందరం కూడా మీకు ఎప్పటికీ అందుబాటులో ఉంటాం. ఇప్పుడు కూడా మరి నిలబడ్డ సంఘ సభ్యులందరూ కూడా వాగ్దానం చేసిండ్రు. వీళ్ళు ప్రతి గ్రామంలో తిరిగి మన సంఘంలో ఉన్నటువంటి మాలి కులస్తులు చైతన్యం చేసి రాజకీయంగా, ఆర్థికంగా, విద్యా ఉద్యోగపరంగా ముందుకు పోవడానికి ప్రయత్నం చేయాలని కోరుకుంటున్నా. అదేవిధంగా రాబోయే కాలం లోపల మాలి కులస్తులకు ఎక్కడ కూడా ఏ బీఫామ్ వచ్చినా సర్పంచ్, ఎంపీటీసీ, జెడ్పీటీసీ కావచ్చు, ఎంపీపీ కావచ్చు, అందరూ కూడా ఐకమత్యమై తప్పకుండా మాలి కులస్తులందరూ మాలి కుల సభ్యులకు ఓట్లేసి అత్యధిక సంఖ్యలో సిర్పూర్ తాలూకాలో, ఆసిఫాబాద్ తాలూకాలో మాలి కులస్తులు రాజకీయంగా చైతన్యం కావాలి, అత్యధికంగా పదవులు తీసుకోవాలని కోరుకుంటున్నా. దీనికోసం మాలి సంక్షేమ సంఘం అందరూ కూడా సహాయ సహకారం అందించాలని కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ జై జ్యోతి, జై
జై జ్యోతి. మాలీల ఐక్యత, మాలీల ఐక్యత.